జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 17వ శ్లోకము. జ్యోతిషాం అపి తజ్జ్యోతిః తమసః పరం ఉచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మస్వరూపము ఈ వెలుగును ఇచ్చేటటువంటి సూర్యాదులకు కూడా వెలుగునిచ్చేటటువంటిది ఆత్మ. ఈ ఆత్మ ప్రకృతి కంటే వేరైనది. ఈ ప్రకృతి స్థూల ప్రకృతి కంటే ముందు సూక్ష్మావస్థలో ఉంటుంది కదా. ఆ సూక్ష్మావస్థలో ఉండేటటువంటి ప్రకృతి కంటే కూడా వేరైనటువంటిది ఆత్మ. ఇక ఆత్మకు స్వరూపము జ్ఞానమే. అంటే జ్ఞానమునే ఆకారముగా కలిగినటువంటిది ఆత్మ. ఆత్మ జ్ఞాన సాధనముల చేత పొందబడేటటువంటిది. ఈ ఆత్మ ఎక్కడుంటుంది అంటే సకల ప్రాణుల యొక్క హృదయములలో ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ యొక్క స్వరూపాన్ని, స్వభావాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన స్వరూప స్వభావాలను పదే పదే మననము చేసుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ధర్మజ, మానవులందరూ సాధారణముగా పాటించవలసినటువంటి 30 ధర్మములను గురించి చెబుతూ ఉన్నాను. అందులో 11 ధర్మములను, 11 లక్షణాలను గురించి ఇప్పటి వరకు చెప్పాను. ఇక 12వ ధర్మము స్వాధ్యాయము. స్వాధ్యాయము అంటే తనకు చెందినటువంటి ధర్మమును గురించి తెలియచేసేటటువంటి గ్రంథములను అధ్యయనం చేస్తూ ఉండటం, మంత్రములను ఉపాసిస్తూ ఉండటం.
ఇక 13వ ధర్మము ఆర్జవము. ఆర్జవం అంటే మనసులో అనుకున్నదే మాటల్లో చెప్పాలి, మాటల్లో చెప్పిందే చేతల్లో చూపించాలి. ఇక 14వ ధర్మము సంతోషము. అంటే అదృష్టవశాత్తు లభించినటువంటి దానితోని తృప్తిగా ఉండటం. 15వది సమదృక్సేవ. సమదృక్సేవ అంటే సాధు పురుషుల యొక్క సేవ, సమబుద్ధితో లోకానికి సేవ చేసేటటువంటి వారిని సాధు పురుషులు అంటారు, మహాపురుషులు అంటారు. అట్లాంటి సాధు పురుషుల యొక్క సేవ చేస్తూ ఉండటం. ఇక 16వ ధర్మము గ్రామ్యోపరమము. అంటే అవసరమైనటువంటి వ్యాపకములను చేస్తూ అనవసరమైనటువంటి వ్యాపకములను నెమ్మది నెమ్మదిగా వదిలిపెడుతూ ఉండటం. 17వ ధర్మము నృణాం విపర్యయే హేక్ష. అంటే మానవులు చేస్తూ ఉండేటటువంటి వ్యర్థమైన పనులను పరిశీలిస్తూ ఉండటం. ఇక 18వ ధర్మము మౌనం. అవసరమైన సమయాలలో మితంగా మాట్లాడుతూ ఉండటాన్ని మౌనము అని అంటాం. అట్లాంటి మౌనాన్ని కూడా పాటిస్తూ ఉండాలి. ఇక 19వ ధర్మము ఆత్మ విమర్శనము. అంటే నేనంటే ఏమిటి, శరీరం అంటే ఏమిటి, నేను శరీరాన్ని కాదు, నేను వేరు, నా శరీరము వేరు అని రెంటిని వేరుగా గుర్తించటం. ఆ రెండు ధర్మములను, శరీర ధర్మాన్ని ఆత్మధర్మాన్ని గురించి తెలుసుకోవటం. ఇక 20వది అన్నాది సంవిభాగం అని అంటారు. అంటే తనకు లభించినటువంటి ఆహారాన్ని తగినంతగా ఇతరులకు కూడా విభజిస్తూ ఉండటం. 21వ ధర్మం భూత దేవతా బుద్ధి. అంటే సకల ప్రాణులలో ఉండేటటువంటి ఆత్మ, తనలో ఉండేటటువంటి ఆత్మ రెండు సమానమే అని గుర్తించటం. గుర్తించి అందరిలో తాను ఇష్టపడేటటువంటి దేవతా స్వరూపాన్ని చూస్తూ ఉండటం. అందరిలో తాను ఇష్టపడేటటువంటి దైవస్వరూపము ఉంది అని గుర్తించటం. ఈ రకంగా కొన్ని ధర్మములు, సామాన్య ధర్మములు చెబుతూ ఉన్నారు నారద మహర్షుల వారు ధర్మరాజుకు, సకల మానవులు పాటించవలసినటువంటి ధర్మములు. ఆ తర్వాతి ధర్మములను గురించి రేపు తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 17వ శ్లోకము. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.